పూర్వకాలంలో మన తల్లి తాతల కాలంలో ఆరోగ్యానికి ఎంతో మంచిగా భావించిన అనేక రకాల ధాన్యాలలో కొర్రలు ఒకటి. చేతిలో ఉన్నవి స్వచ్ఛంగా కడిగి నీట్గా ఆరబెట్టిన కొర్రలు. ఇవి ఏ మెషిన్ ఉపయోగించకుండా మన పూర్వకాలపు తిరగల్లో వేసి మృదువైన రవ్వగా తయారు చేసి అమ్ముతున్నామండి. కాదర్వల్లి గారు చెప్పారు, ఈ కొర్రల రవ్వతో అంబలి చేసుకొని ఒక ఆరు నెలల పాటు తాగితే చాలా ఆరోగ్యజనాలు ఉన్నాయి అని అనేసి. సో వీటిని చాలా నీట్గా ప్యాకింగ్ చేసి అమ్ముతున్నాం. ఈ కొర్రల రవ్వతో అంబలి తయారు చేసుకొని తాగితే డయాబెటీస్ ఉన్నవారికి అద్భుతమైన ఆహారంగా పనిచేస్తుంది. శరీరానికి తేలికపాటి మరియు త్వరగా జీర్ణమవుతుంది. ఫైబర్ అధికంగా ఉండి జీర్ణక్రియకు సహాయపడుతుంది. శరీర బరువు తగ్గించుకోవాలనుకునే వారికి చాలా ఉత్తమమైన ఎంపిక అండి. హార్ట్ హెల్త్ మరియు కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. మీకు ఈ కొర్రల బియ్యము మరియు కొర్రల రవ్వ పౌడర్ కావాలి అంటే మాకు తప్పకుండా డిఎం చేయండి.